హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి చాక్లెట్లు ఎలా తయారు చేయాలో చూద్దాం. చాక్లెట్లు ఇష్టపడని వాళ్ళంటే ఎవ్వరు ఉండరు. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు ఈ చాక్లెట్ని. ఈ చాక్లెట్లని చాలా ఈజీగా తయారు చేయొచ్చు. ఇంత డెలిషియస్మైన చాక్లెట్లని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావలసినది ఇలా కోకో పౌడర్ తీసుకోవాలి. నేనైతే two tablespoon cocoa powder తీసుకున్నాను. మిక్సీ జార్లో two tablespoon sugar add చేస్తున్నాను. యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి షుగర్ని. నేనైతే షుగర్ని వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. వేరొక బౌల్లో టూ టేబుల్ స్పూన్ తేనె తీసుకుంటున్నాను. తేనె ఇష్టపడని వాళ్ళు కొద్దిగా చక్కెర ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను చక్కెర తక్కువ యాడ్ చేసి తేనె ఎక్కువ తీసుకుంటున్నాను. ఇందులో కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ వేయొచ్చు. ఇందులో నేను టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇలా కొద్దిగా కాగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కోకో పౌడర్ని ఇందులో వేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఎక్కువసేపు హీట్ చేసామంటే చాక్లెట్ అనేది మాడిపోయి వాసన వచ్చేస్తుంది. సో టూ మినిట్స్ చాలు. ఇలా హీట్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మాత్రం ఉన్న చాలు. తర్వాత ఈ చాక్లెట్ని అంతా మన దగ్గర చాక్లెట్ మౌల్స్ ఉంటే చాక్లెట్ మౌల్స్లో యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా షేప్స్ ఏమైనా ఉన్నా మనం వాటిలో యాడ్ చేసుకోవచ్చు. నేను ఇలా బౌల్లో ఇలా తయారు చేసుకున్న ఈ చాక్లెట్ మొత్తాన్ని ఈ బౌల్స్ అన్నిట్లో ఈ చాక్లెట్ మొత్తాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ చాక్లెట్ ట్రేన్ మొత్తాన్ని డీప్ ఫ్రిడ్జ్లో హై టెంపరేచర్లో పెట్టుకోవాలి టూ త్రీ అవర్స్ పాటు. ఇలా త్రీ అవర్స్ తర్వాత చూడండి, చాక్లెట్లు అనేవి మనకు తయారైపోయాయి. బయట దొరికే చాక్లెట్ల కంటే ఈ చాక్లెట్లు చాలా రుచిగా ఉన్నాయి. పిల్లలు పెద్దలు అయితే మరీ ఇష్టంగా తింటారు. ఇంకా చాక్లెట్ లవర్స్ అయితే దీన్ని టేస్ట్ చేశారంటే ఇంకా దీన్ని వదిలిపెట్టరు, అంత ఇష్టంగా తింటారు. ఈ చాక్లెట్లు చాలా తొందరగా తయారైపోతాయి. ఇంత డెలిషియస్మైన చాక్లెట్లని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my channel.